ஏய் சாயா மச்சான் என்னடா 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 என்ன హాస్పిటల్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు నందులాబ్ మరియు కార్డియాలజిస్ట్ గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేదారు డాక్టర్ కే అరుణ ఎంబీబీఎస్ ఎండి డిఎన్బి కార్డియాలజీ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు ఎంబీబీఎస్ ఎండి డిఎం కార్డియాలజీ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ ఫెలోషిప్ ఇన్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ స్పెయిన్ గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు ఈసీజీ టూ డిఏకో టిఎంటి హోల్డర్ స్టడీ కరోనరీ యాంజియోగ్రామ్ కరోనరీ యాంజియోప్లాస్టీ పేస్ మేకర్ ఇంప్లాంటేషన్ అబ్లేషన్ వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆధునిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడిన మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు జనరల్ మరియు లాప్రోస్కోపిక్ సర్జన్స్ గైనకాలజిస్ట్ ఆర్థోపెడిక్స్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అనిస్యాలజీ కార్డియాలజీ జనరల్ మెడిసిన్ ఆప్థమాలజీ పీడియోట్రిక్స్ ఈఎన్టీ న్యూరోసైకిజిస్ట్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఎంట్రాలజీ యూరాలజీ నెఫ్రాలజీ డయాలసిస్ వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును ఆధునిక పరికరాలతో ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్ డౌన్ ఐసీయూ నియోనటాలజీ ఐసీయూ కార్డియాక్ ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేటలాగ్ లేబర్ రూమ్ ఫార్మసీ లాబొరేటరీ అల్ట్రాసౌండ్ స్కానింగ్ తో పాటు క్యాష్ లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలు